అరేబియా కథ. దురాశ. అరేబియా దేశంలోని ఒక చిన్న గ్రామంలో గుల్బీబీ అనే పేదరాలుండేది. ఆమె భర్త ఒంటెల పోషణ చూసేవాడు. గుల్బీబీ ఒక ధనిక వ్యాపారి ఇంట చాకిరీ చేసేది. ఆ భార్యాభర్తలు మట్టి గోడలు గల ఒక పూరి కొంపలో నివసించేవాళ్లు. గుల్ పనిచేసే ఇంటి యజమాని అయిన వ్యాపారి పరమలోభి. అతని భార్య కూడా అలాంటిదే. ఆమె తన భర్తకు తెలియకుండా ఇంటి వస్తువులు ఇరుగు పొరుగు వాళ్లకు అమ్మి ఆ డబ్బు దాచుకునేది. గుల్బీబీకి నెలాఖరున జీతం ఇవ్వవచ్చేసరికి అవి ఇవి పోయాయని, వాటిని గుల్బీబీయే కాజేసిందని చెప్పి జీతం సగం విరగకోసేసేది. చేసేది లేక గుల్బీబీ ఆమె ఇచ్చినంతే పుచ్చుకునేది. ఒకనాటి రాత్రి కుంభవర్షం కురిసింది. పేద భార్యాభర్తలు తెల్లవార్లు చలికి ముడుచుకుని తమ గుడిసెలో ఒక మూల కూర్చున్నారు. వర్షానికి గుడిసె గోడలో కొంత భాగం కూలిపోయింది. తెల్లవారగానే వాళ్ళు కూలిపోయిన మట్టి మెత్తి మళ్లీ గోడ నిర్మించటానికి పూనుకున్నారు. అప్పుడు ఆ మట్టిలో వారికి సీలు చేసిన వెండి చెంబు ఒకటి దొరికింది. మూత పగలగొట్టి చూస్తే చెంబు నిండా బంగారు కాసులున్నాయి. వాటితో తమ దరిద్రం తీరిపోయిందని వాళ్ళు సంతోషించారు. గుల్బీబీ భర్త రెండు మూడు బంగారు కాసులు తీసుకుని అవసరంగా కావలసిన సరుకులు కొనుక్కురావటానికి దుకాణానికి వెళ్ళాడు. అంత కటిక పేదవాడి దగ్గర బంగారు కాసులుండటం చూసి దుకాణదారు అనుమానపడి అది దొంగ సొమ్ము కావచ్చుననుకుని గ్రామాధికారిని పిలిపించాడు. ఈ లోపల ఈ సంగతి గుల్బీబీ పనిచేసే వ్యాపారి భార్యకు తెలిసింది. ఆమె తన భర్తను వెంట పెట్టుకుని గ్రామాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, వీడి భార్య మా ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. విలువగల వస్తువులన్నీ కాజేయటం ఆమె అలవాటు. అదే నా బంగారు కాసులు కాజేసింది. అవి నావే అన్నది. గుల్బీబీ భర్త ఏమీ మాట్లాడలేదు. తనకు దొరికిన వెండి చెంబు గురించి బయట పెడితే మిగిలిన బంగారు కాసులను గొప్ప గొప్ప వాళ్ళందరూ కలిసి పనిచేసుకుంటారని అతనికి భయం వేసింది. అతనేమీ సంజాయిషి ఇచ్చుకోనందున గ్రామాధికారి అతని వద్ద ఉన్న కాసులను వ్యాపారి భార్యకు ఇప్పించి గట్టి హెచ్చరిక చేసి పంపాడు. అంతా సవ్యంగానే జరిగింది. కానీ తనకు తెలియకుండా తన భార్య దగ్గర బంగారు కాసులు ఎలా చేరాయో వ్యాపారికి అర్థం కాలేదు. ఈ రహస్యం తెలుసుకోవాలని అతనికి పుట్టింది. గుల్బీబీకి మాత్రం వ్యాపారి భార్య మీద భరించరానంత కోపం వచ్చింది. ఒక రాత్రల్లా నిద్రపోకుండా ఆలోచించి ఆమె మీద పగ తీర్చుకోవటానికి ఒక ఉపాయం కనిపెట్టింది. మర్నాడు ఆమె పని చేయటానికి వ్యాపారి ఇంటికి వెళ్ళినప్పుడు వ్యాపారి భార్య తనకు ఉతకటానికి ఇచ్చిన దుస్తులలో కొన్ని మంచివి ఏరి ఒక పక్కన పెట్టి వాటిని తన ఇంటికి తెచ్చింది. ఆమె వాటిని ధరించి బురఖా వేసుకుని తమకు దొరికిన వెండి చెంబు, బంగారు కాసులు దుస్తులలో దాచుకుని తన భర్తను గ్రామాధికారికి అప్పగించిన షావుకారు దగ్గరికే వెళ్ళింది. అప్పటికి చీకటి పడి ఉండటం వల్ల గుల్బీబీ ఎత్తులోనూ లావులోనూ వ్యాపారి భార్యను పోలి ఉండటం వల్ల, వ్యాపారి భార్య ధరించే దుస్తులే వేసుకుని ఉండటం వల్ల షావుకారు అతి తేలిగ్గా మోసపోయాడు. తన భర్త బంగారు కాసులను వెండి కాసులకు మార్చుకురమ్మని పంపాడంటూ గుల్బీబీ షావుకారుకు తాను తెచ్చిన బంగారు కాసులు ఇచ్చింది. షావుకారు బంగారు కాసులు ఎంచి చూసుకుని గుల్బీబీకి ఎనిమిది వేల వెండి కాసులు ఇచ్చాడు. గుల్బీబీ తన గుడిసెకు తిరిగి వచ్చేసింది. మర్నాడామె వ్యాపారి భార్య దుస్తులు తీసుకుపోయి వ్యాపారి ఇంట పెట్టేసి వ్యాపారి భార్యతో తాను పని మానుకుంటున్నట్టు చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజే షావుకారు వ్యాపారిని కలుసుకున్నప్పుడు, బంగారానికి నేనిచ్చిన వెండి లెక్క ప్రకారం సరిపోయింది కదా అని అడిగాడు. వ్యాపారికి షావుకారు మాటలేమీ అర్థం కాలేదు. బంగారం ఏమిటి, వెండేమిటి అన్నాడు అతను. నిన్న చీకటి పడే వేళ నీ భార్య చేత బంగారం పంపించి వెండి కింద మార్పించుకుంటివి కాదుటయ్యా, గుర్తులేదా అన్నాడు షావుకారు. వ్యాపారికి తన భార్య మీద అదివరకే కలిగిన అనుమానం ఈసారి రూఢి అయ్యింది. తన భార్య తనకు తెలియకుండా అంతులేని బంగారం కూడబెట్టుతుందన్నమాట. అతను మహాకోపంలో ఇంటికి వెళ్ళేసరికి అతని భార్య ఏవో వస్తువులు పొరుగింటి ఆమెకు అమ్ముతున్నది. ఒళ్ళు తెలియని ఆవేశంతో వ్యాపారి తన భార్యను చావతన్ని పుట్టింటికి పంపేశాడు. తమకు దొరికిన డబ్బుతో గుల్బీబీ ఆమె భర్త చీకు చింత లేకుండా సుఖంగా జీవించారు. కథ సమాప్తం. వ్యాపారి యుక్తి. తామ్రలిప్తి అనే ప్రాచీన నగరంలో పూర్వం బలాకగుప్త అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. శేఖరపాలుడనే ఐంద్రజాలికుడితో అతనికి గాఢమైన స్నేహం ఉండేది. బలాకగుప్తుడు వ్యాపారం మీద, శేఖరపాలుడు తన ఇంద్రజాల ప్రదర్శనల మీద అస్తమానము దేశ సంచారం చేసేవారు. ఏడాదికి రెండు నెలల పాటు ఇద్దరూ ఇంటి వద్ద ఉండి ఇంద్రజాల విద్యలను గురించి చర్చిస్తూ సరదాగా కాలక్షేపం చేసేవారు. బలాకగుప్తుడు అనేక దేశాలు తిరిగాడు గాని ఎన్నడూ మణిపుర రాజ్యానికి వెళ్ళలేదు. అందుచేత అతను ఒక ఏడు మణిపురానికి ప్రయాణం కట్టాడు. ఈ ప్రయాణం మానుకోమని బలాకగుప్తుడిని మిత్రులు నిరుత్సాహపరిచారు. ఎందుచేతనంటే మణిపురానికి వెళ్ళాలంటే ఒక పర్వత పంక్తి దాటి మరీ వెళ్ళాలి. అదీ కాక దారి పొడుగున దట్టమైన అరణ్యాలు ఉండేవి. వీటన్నిటికీ తోడు ఆ దారిన దొంగల భయం చాలా హెచ్చుగా ఉండేది. అయినా బలాకగుప్తుడు ఎవరి మాట లక్ష్యపెట్టక గోపాలుడనే నౌకర్ను వెంట తీసుకుని అమూల్యమైన సరుకులతో వర్తక వ్యాపారం చేయటానికి మణిపురానికి బయలుదేరాడు.
వాళ్ళు ఆరు రోజుల పాటు నిర్విఘ్నంగా ప్రయాణం చేసి మణిపుర రాజ్యం సరిహద్దున ఉండే పర్వత శ్రేణి దిగువ ప్రాంతాన్ని చేరుకున్నారు. నౌకరు గోపాలుడు తన యజమానితో, బాబూ, చీకటి పడుతున్నది, ఈ రాత్రి ఆ కనిపించే గుహలో తలదాచుకుందామా అన్నాడు. అలాగే అన్నాడు బలాకగుప్తా. వీళ్లు గుహలో ప్రవేశించే ప్రయత్నంలో ఉండగా గుర్రపుడెక్కల ధ్వని వినిపించింది. మరికొద్ది క్షణాలలో భయంకరులైన అశ్వికులు వారిద్దరిని చుట్టుముట్టారు. వారందరి వద్ద రకరకాల ఆయుధాలు ఉన్నాయి. ఎవరు మీరు అని బలాకగుప్త ధైర్యంగా వాళ్లను అడిగాడు. నీ పాలిటి యమకింకరులం అన్నాడు దొంగల నాయకుడు క్రూరంగా నవ్వుతూ. బలాకగుప్త తన కత్తిని దూశాడు. కానీ మరుక్షణమే ఇద్దరు దొంగలు అతని పైకి ఉరికి పట్టుకున్నారు. దొంగలు బలాకగుప్త వెంట ఉన్న సొత్తు యావత్తూ కాజేసి అతన్ని అతని నౌకరును బందీలుగా పట్టుకున్నారు. ఆ సరుకును దొంగలు పంచుకునేటప్పుడు ప్రతి ఒక్కడికి ఏదో ఒక అమూల్యమైన వస్తువు లభించింది. అందుచేత దొంగలు చాలా సంతోషించారు. మీకు కావలసినది మీకు దొరికింది, ఇక మమ్మల్ని వదిలిపెట్టండి అన్నాడు బలాకగుప్త దొంగల నాయకుడితో. అది కుదరదు, నిన్ను మా కాళీమాతకు బలిస్తాము అన్నాడు దొంగల నాయకుడు. తమ నాయకుడు సైగ చేసేసరికి దొంగలు బలాకగుప్తను అతని నౌకరును ఒక గుహలో ఖైదు చేశారు. పెద్ద ప్రమాదంలో చిక్కుకున్న యజమాని సేవకుడు కొంతసేపు ఏమీ మాట్లాడలేదు. చివరకు గోపాలుడు, బాబు, మనం దీని సహాయంతో బయటపడగలమంటారా అంటూ ఒక రత్నాల ఉంగరం తన యజమానికి చూపాడు. అది నీకెక్కడిది అని బలాకగుప్త గోపాలుణ్ణి అడిగాడు. ఒక దొంగకు వచ్చిన వాటా నుంచి అతనికి తెలియకుండా కాజేశాను అన్నాడు గోపాలుడు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక దొంగ వాళ్ళ కోసం అన్నము నీరు తెచ్చాడు. వాడి వెంట వచ్చిన మరి ఇద్దరు దొంగలు గుహ బయట కత్తులు పట్టుకుని కాపలా ఉన్నారు. లోపలికి వచ్చిన దొంగను చూసి గోపాలుడు మెచ్చుకునే ధోరణిలో, మనిషి అంటే అలా ఉండాలి, ఒడ్డు పొడుగు కోరమీసము చూశారా ఎలా ఉన్నాడో అన్నాడు బలాకగుప్తతో. ఆ మాటకు దొంగ పొంగిపోయి మీసం దువ్వుకుంటూ, మీ భోజనం త్వరగా పూర్తి చేయండి, నేను చాలా దూరం పోవాలి, ఈ రాత్రే మా చెల్లెలి పెళ్ళి అన్నాడు. మీ చెల్లెలికి పెళ్ళి అవుతున్నదా? మా తరపున ఆమెకు ఒక చిన్న కానుక ఇస్తావా ఏమిటి అంటూ బలాకగుప్తా తన దగ్గర ఉన్న వజ్రాల ఉంగరాన్ని దొంగ చేతిలో పెట్టాడు. దొంగ మనిషే. బలాకగుప్తా తన చేతిలో వజ్రాల ఉంగరం పెట్టగానే దొంగ గుండె చెరువయ్యింది. జటాధరుడనే పేరుగల ఆ దొంగ బలాకగుప్తతో, మీ సొత్తు ఎలాగో పోయింది, మీ ప్రాణాలు పోకుండా ఏదన్నా మార్గం ఉంటే బాగుండును.
తప్పించుకుపోయేటందుకు ఏదన్నా మార్గం ఆలోచించండి. తెల్లవారి వచ్చి నా చేతనైన సహాయం నేను చేస్తాను అన్నాడు. ఆ రాత్రి బలాకగుప్త గాని అతని నౌకరు గోపాలుడు గాని కన్ను మూయలేదు. మర్నాడు మధ్యాహ్నానికి జటాధరుడు వారిద్దరికీ భోజనంతో పాటు కొన్ని మంచి పిండి వంటలు కూడా తెచ్చి, మీ కానుక చూసి మా చెల్లెలు మురిసిపోయింది. ఈ పిండి వంటలు మీకోసం ఆమె పంపింది. ఇంతకు మీరు పారిపోయే ఉపాయం ఏమన్నా ఆలోచించారా అని అడిగాడు. గుహద్వారం తెరిచి ఉంచి రెండు గుర్రాలు గుహ వెలపల ఏర్పాటు చేస్తే మేం పారిపోతాం అన్నాడు బలాకగుప్త. అది నాకు సాధ్యం కాదు అన్నాడు జటాధరుడు. మీ నాయకుడికి జూదం లాంటి దాని మీద మోజున్నదా అని బలాకగుప్త మళ్ళీ అడిగాడు. జూదం కాదు గాని మా నాయకుడికి చదరంగం ఆడటం అంటే చాలా ఇష్టం. పందెం కాసి మరీ ఆడతాడు. నేను చాలాసార్లు అతన్ని చదరంగంలో ఓడించి డబ్బు గెలుచుకున్నాను అన్నాడు జటాధరుడు. మీ నాయకుణ్ణి మా వద్దకు ఒకసారి పంపగలవా? మాకు చదరంగం బాగా వచ్చునని చెప్పు అన్నాడు బలాకగుప్త జటాధరుడితో. జటాధరుడు ఏమి చెప్పాడో గాని దొంగల నాయకుడు ఖైదీలున్న గుహకు వచ్చాడు. నువ్వు నిజంగానే మమ్మల్ని మాతకు బలి ఇవ్వబోతున్నావా? బలాకగుప్త అతన్ని అడిగాడు. ఆ మాట వేళాకోళానికి చెప్పాననుకున్నావా అన్నాడు దొంగల నాయకుడు రౌద్రంగా. కొంచెం ఆలోచించుకో, నేను కూడా కాళీమాత భక్తుణ్ణి, అంతేకాదు కాళీమాత నుంచి వరం పొందినవాణ్ణి అన్నాడు బలాకగుప్త. నేను నమ్మను అన్నాడు దొంగల నాయకుడు. నువ్వు నమ్మవద్దు, నేను రుజువు చేస్తాను. నా కళ్లకు గంతలు కట్టు. ఒక సంచిలో నీ ఇష్టం వచ్చిన నాణేలు ఆరు వెయ్యి. అందులో ఒక నాణెం నీ గుప్పిట్లో పట్టుకుని ఒక నిమిషం సేపు కాళీమాతను ధ్యానించి తిరిగి సంచిలో వేసెయ్యి. తర్వాత ఆ సంచిని నాకియ్యి. నువ్వు గుప్పిట్లో పట్టుకున్న నాణెం నేను తీస్తాను అన్నాడు బలాకగుప్త. దొంగల నాయకుడు ఈ మాట నమ్మలేదు. కానీ బలాకగుప్త అలా చెయ్యలేడని రుజువు చేయటానికి అతని కళ్లకు గంతలు కట్టి ఒక సంచిలో ఆరు నాణేలు పోసి అందులో నుంచి ఒకటి తీసి తన గుప్పిట పెట్టుకుని కాళీమాతను ధ్యానం చేసి తిరిగి దాన్ని సంచిలో వేసి ఆ సంచిని బలాకగుప్త చేతికి ఇచ్చాడు. కళ్లకు గంతలుండగానే బలాకగుప్త సంచి లోపల తడిమి దొంగల నాయకుడి చేతిలో ఉండిన నాణ్యాన్ని పైకి తీసి ఇదేనా అని అడిగాడు. దొంగల నాయకుడు నిర్ఘాంతపోయాడు. అతను బలాకగుప్తుడిని ఇలా మూడుసార్లు పరీక్షించాడు. మూడుసార్లు బలాకగుప్త సరి అయిన నాణ్యాన్నే పైకి తీశాడు.
దొంగల నాయకుడు బలాకగుప్త కాళ్లపై పడి, క్షమించు స్వామి, నువ్వు నిజంగా కాళీమాత భక్తుడివే, నీకు కాళీమాత వరం ఉన్నది అని క్షమాపణ చెప్పుకుని అతనికి అతని సొత్తే కాక అదనంగా కానుకలు కూడా ఇచ్చి పంపేశాడు. వాళ్ళు తమ దేశానికి తిరిగి వచ్చేటప్పుడు గోపాలుడు తన యజమానిని, బాబూ, తమకు కాళీమాత వరం ఉన్నమాట ఎప్పుడో చెప్పారు కారేం అని అడిగాడు. బలాకగుప్త నవ్వి, పిచ్చివాడా, నేను చేసినది చిన్న ఇంద్రజాలం. ఈ చలి రోజుల్లో ఒక నాణెం ఎవరన్నా ఒక నిమిషం సేపు గుప్పిట పట్టుకుంటే అది వేడెక్కుతుంది. దాన్ని మామూలు నాణాలతో చేర్చినప్పుడు మిగిలినవి చల్లగా ఉంటాయి. అది ఒకటే వేడిగా ఉంటుంది అన్నాడు. మొత్తం మీద ఇంద్రజాలం మన ధన ప్రాణాలను కాపాడింది అన్నాడు గోపాలుడు. కథ సమాప్తం. కీర్తికి దారి. ధవళగిరి పాలించిన చంద్రసేన మహారాజుకు సన్యాసులంటే అమితమైన భక్తి. అందుచేత ఆయన వద్దకు తరచుగా సన్యాసులు వచ్చి తత్వం గురించి చర్చ చేస్తూ ఉండేవారు. సన్యాసుల కోసం ఆయన తన దేశమంతటా మఠాలు కట్టించి వారికి కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయించాడు. అదే రాజ్యంలో సోమగిరి అనే ఒక వైద్యుడు ఉండేవాడు. అతగాడు మందివ్వటం ప్రారంభించాక ఏ రోగి ఎంతో కాలం బతకలేదు. ఆయన హస్తవాసి మంచిది కాదని ఆయనను ఊరి వాళ్ళు వెళ్ళగొట్టారు. ఆయన ఇంకా అనేక గ్రామాలలో వైద్యం చేసుకుని బతుకుతామని చూశాడు. కానీ అన్ని చోట్ల ఇలాగే జరిగింది. ఇక వైద్యం అచ్చిరాదనుకుని సోమగిరి దేశంలో అన్ని వృత్తుల వాళ్ళకంటే కూడా సన్యాసులకు సుఖంగా జరుగుబాటు అవుతున్నది కనుక సన్యాసిగా బతక నిశ్చయించి సన్యాసం పుచ్చుకున్నాడు. ధవళగిరి రాజ్యంలో మామూలు సన్యాసుల కన్నా మఠాధిపతులకు బాగా గిట్టుబాటు అవుతుంది. మఠానికి రాజుగారు అప్పుడప్పుడు ఇచ్చే ధనం మఠాధిపతుల అధీనంలో ఉంటుంది. మిగిలిన సన్యాసులను అదుపు చేయగలవాడు మఠాధిపతి అవుతాడు. అందుచేత సోమగిరి అందరు సన్యాసులలాగా జింక చర్మం చంకన పెట్టుకోక పులితోలు సంపాదించి ఒక మారుమూల మఠానికి వెళ్ళి అక్కడి మఠాధిపతిని అదరగొట్టడానికి చరకంలో నుంచి సుశ్రుతంలో నుంచి శ్లోకాలు చదివి అందరి చేత మెప్పు పొంది ఆ మఠానికి తానే అధిపతి అయ్యాడు. మఠాలకు రాజు ఏటా పంపించే వార్షికాలు మఠాధిపతి ఆధీనంలోనే ఉంటాయి. అదీగాక చుట్టుపట్ల గ్రామాలలో ఉండే పెద్దలు అప్పుడప్పుడు సన్యాసులకు భిక్షలు చేసి సొమ్ము ఇస్తూ ఉంటారు. ఇలాంటి దానాలు కూడా మఠాధిపతి చేతిలోనే ఉంటాయి. అందుచేత సోమగిరి కొంతకాలం పాటు చాలా డబ్బు పోగు చేశాడు. ఇంతలో ఆ మఠానికి సోమగిరి తలదన్నిన మరో స్వాముల వారు సింహం తోలు చంకన పెట్టుకుని వచ్చి సోమగిరికి తత్వజ్ఞానం ఏమీ లేదని రుజువు చేసి తానే మఠాధిపతి అయి కూర్చున్నాడు. తర్వాత సోమగిరి ఆ మఠం వదిలేసి ఇతర మఠాలలో తన పాచిక పారుతుందేమోనని చూశాడు.
కానీ అంతటా గడుసు వాళ్ళు తిష్టవేసి ఉండటం చేత సోమగిరి నిస్సహాయుడయ్యాడు. దీనికి తోడు సోమగిరి ఆరోగ్యం దెబ్బతిన్నది. సన్యాసులకు వైద్య సహాయం కూడా రాజు చేసిన ఏర్పాట్లలో ఉన్నది. అయితే ఏ మఠంలోనూ రోగులకు ఉచితంగా వైద్య సహాయం జరగటం లేదు. సోమగిరి వద్ద డబ్బు ఉన్నది, కానీ దాన్ని అతను ఖర్చు పెట్టదలచలేదు. రాజధానిలో మఠాలలో తనకు బాగా జరుగుబాటు అవుతుందనుకుని సోమగిరి జబ్బుతోనే ఎలాగో ధవళగిరి చేరుకుని ఒక పెద్ద మఠంలో వచ్చిపడ్డాడు. అతను అక్కడ చేరిన క్షణం నుంచి అతని వ్యాధి ముదిరింది. అక్కడి మఠాధిపతి సోమగిరి వద్ద ఉన్న డబ్బంతా స్వాధీనపరుచుకుని మనుషులను పెట్టి సోమగిరికి పరిచర్యలు జరిపించాడు. సోమగిరి రోగం అంతకంతకు ముదిరింది. అతను ఎంతో కాలం బతకడని తేలిపోయింది. మఠాధిపతి ఒక రాత్రి తన సన్నిహితులతో, ఈ సన్యాసి ఇంకొక రోజు కన్నా బతకడని తోస్తోంది. తెల్లవారగాని ఇతన్ని రాజభవనం దగ్గర ఉన్న మఠానికి పంపేద్దాం, లేకపోతే మనకు చాలా ఖర్చు ఉంటుంది అన్నాడు. కానీ సోమగిరి మఠం వాళ్లను మోసగించి ఆ రాత్రే ప్రాణాలు విడిచాడు. మఠాధిపతి గుండె గుభేలుమన్నది. ఏ మఠంలో సన్యాసి నిర్యాణం చెందితే ఆ మఠమే ఉత్తర క్రియల ఖర్చులు భరించాలి. ఈ ఖర్చు తప్పించుకునేటందుకు మఠాధిపతి ఆ రాత్రంతా బాగా ఆలోచించి ఒక యుక్తి పన్నాడు. ఆయన తన ప్రధాన శిష్యులను వెంటబెట్టుకుని చంద్రసేన మహారాజును చూడబోయి, మహారాజా, నిన్న రాత్రి త్రిజగద్గురు సోమగిరి స్వామివారు మాకందరికీ తత్వోపదేశం చేసి యోగాసనం వేసుకుని స్వచ్ఛంద మరణం పొంది పరమపదానికి వేంచేశారు. వారు అనేక మఠాలు సందర్శించి మన మఠాన్ని తమ నిర్యాణానికి తగినదిగా ఎన్నుకున్నారట. ఈ విధంగా వారి పాదస్పర్శ చేత పావనమైన మన మఠానికి తమరు ప్రత్యేకత ఇచ్చి వారి పేర ధారాళంగా ఉత్సవాలు, వేద పాఠశాలలు, తత్వగోష్ఠులు ఏర్పాటు చేయటం సముచితంగా ఉంటుంది అని చాలాసేపు ఉపన్యాసం చేశాడు. మఠాధిపతి ఎత్తు పారింది. రాజు అంతులేని ధనం మఠాధిపతికి మంజూరు చేసి సోమగిరి స్వామివారి పేర పాఠశాలలు, భజన మందిరాలు, ఏటా ఉత్సవాలు మొదలైనవి ఏర్పాటు చేశాడు. సోమగిరి చచ్చి దేవుడంత కీర్తి సంపాదించుకున్నాడు. కథ సమాప్తం.